వెళదాం. వాక్యం ప్రారంభించుటకు మునుపే మీ పనులు ముగించుకోండి. వాక్యం ప్రారంభమైన తర్వాత లేచి వెళ్ళటం, అటు ఇటు తిరగటం, ఫోన్ వచ్చింది నేను ఫోన్ ఎత్తుకుని నిల్చుకొని మాట్లాడటం అంతా చేయకండి. అవి మరొకరికి డిస్టర్బ్ అవుతుంది. హల్లెలూయా. దేవుని వాక్యం చెవుడు పోవడానికి అపవాది డిస్టర్బ్ చేస్తాడన్నమాట. హల్లెలూయా. రైట్. ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఈ 10 నెల దేవుడు కృపతో కాపాడినాడు. ఈ 11వ నెలలో మొదటి వారం దేవుడు కొంచెం మాత్రం నీతో నాతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు కీర్తన గ్రంథంలో 4వ అధ్యాయానికి రండి. కీర్తన గ్రంథం 4వ అధ్యాయములకు వచ్చి 2వ వాక్యం కొంచెం గట్టిగా చదవండి.
నరులారా,
గమనించండి. నరులారా, ఎంత కాలము నా గౌరవమును
ఎంతకాలము నా గౌరవమును నా అవమానముగా మార్చెదరు?
అవమానముగా మార్చెదరు. హల్లెలూయా. ఏం అడుగుతున్నాడండి దేవుడు?
నా గౌరవం
నరులారా, నరులారా అంటే ఎవరండి?
మేమే.
మనుషులైన మనమే. మనుషులారా, మీరు కన్నడలో చూస్తే మహానీయరే ఏమంటారు? మహానీయరే, ನೀವು ಎಷ್ಟರವರೆಗೆ ಹೀಗೆ నన్నను అవమానపరుಸುవిరి? ఇక్కడ నరులారా అంటే మనుషులారా, మీరు ఎంత కాలము నా గౌరవమును మీరు అవమానముగా మీరు మార్చెదరు. హల్లెలూయా. నేనెప్పుడు మార్చాను స్వామి? నేనెప్పుడు మార్చాను? అయ్యో ఇది భలే బాగుంది, నేను చర్చ్కి వస్తాను, కానుకలు ఇస్తాను, అన్నీ చేస్తాను, ప్రార్థన చేసుకుంటూ ఆరాధన చేసుకుంటూ పోతాను కదా, నేను ఎప్పుడు అవమానంగా మార్చాను? అటైతే దేవుడు మీతో మాట్లాడుచున్నది అబద్ధమా? ప్రియమైన దేవుజనులారా, అనేక సందర్భంలో మనం ఏమనుకుంటున్నామంటే, ఏం ఊహించుకుంటున్నామంటే, నేను కరెక్ట్గా ఉన్నాను, I'm very clear, ఏది కొంచెం కూడా నాలో తేడా కనపడదు, నాలో తప్పులు కనపడదు, నేను నీతివంతురాలనే, నేను బుద్ధివంతురాలనే, నేను జ్ఞానంగా నడుచుకుంటున్నాను, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, నేను ఎవరికి మోసం చేయలేదు, నేను ఎవరిని ఏం మాట్లాడలేదు, నేను ఏది చూడలేదు, నేనేమి వినలేదు, నేను దేవునికి విరుద్ధంగా భయభక్తిగా రోజు ప్రార్థన చేస్తాను, పొద్దున 5 నిమిషాలు, సాయంత్రం 5 నిమిషాలు అని అనుకుంటున్నావా? నీ 5 నిమిషాలు తీసుకుపోయి నువ్వే పెట్టుకో. కనిష్టం ఒక అరగంట అయినా పొద్దునే సాయంత్రం ఒక అరగంట అయినా కూర్చొని ప్రార్థన చేసే విశ్వాసులు అలా కాల్చేపు మోకరించి ఒక అరగంట ప్రార్థన చేయని విశ్వాసులు వాళ్ళని విశ్వాసులు అంటారా? విశ్వాసులు అంటారా? ఏమండి, ఒక అరగంట పొద్దునే సాయంత్రం ఒక అరగంట మోకరించి నువ్వు ప్రార్థించకుండా పోతే నీకు పేరు విశ్వాసియా? అటైతే దేవుడు చెప్పటం, నువ్వు ఎంతకాలం నా గౌరవమును అవమానపరచదు అని దేవుడు అంటాడు కదా. నువ్వు ప్రార్థిస్తే దేవునికి గౌరవం వస్తుంది. నువ్వు ప్రార్థించకపోతే ఎవరు వస్తారు? గౌరమ్మ వస్తుంది. ఏమండి, మీరు ప్రార్థిస్తే నీ దేవునికి గౌరవం వస్తుంది. నువ్వు ప్రార్థించకపోతే నీ ఇంటికి గౌరవం వస్తుంది, తప్పదు. ఎంతకాలం నా గౌరవమును అవమానముగా మార్చెదరు? హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్తకు రండి. కొత్త నిబంధన కాలంలో, that's in Old Testament. ఇప్పుడు కొత్త నిబంధనలకు రండి. మత్తయి సువార్త మూడు కార్యాలు మనం గమనించబోతున్నాం. ఎంతకాలం నా గౌరవమును అవమానముగా మార్చెదరు, ఎంతకాలం వ్యర్థమైన దానిని ప్రేమించెదరు, ఎంతకాలం అబద్ధమైన వాణ్ణి వెతుకుదురు అని ఈ వాక్యంలో ఉన్నాయి. కరెక్టా సిస్టర్? ఈ మూడు కార్యాలని ఈ రోజు మనం గమనించబోతున్నాం. మొదటి కార్యానికి ఎంతకాలం నా గౌరవమును అవమానముగా మార్చెదరు అని దేవుడు అడుగుచున్నాడు. ఈ మాటలను బట్టి ఒకప్పుడు ఇజ్రాయేల్ వారి మధ్యలో చదవండి, మత్తయి సువార్త 8వ అధ్యాయం 5వ వాక్యం నుండి చదువుకుంటూ పోదామా?
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు
గమనించండి, యేసుక్రీస్తు ఒకప్పుడు ప్రయాణించుకుంటూ కపెర్నహూము అనే ప్రదేశమునకు వచ్చాడు. ఎక్కడికి వచ్చాడండి?
కపెర్నహూము.
కపెర్నహూము అనే ప్రదేశమునకు వచ్చాడు. అక్కడ రావంలోనే అక్కడ ఏం జరిగిందండి?
ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి,
గమనించండి, ఒక శతాధిపతి అంటే, శత అంటే ఏమిటండి? శత అధిపతి అంటే ఏమిటండి? ఒక వందలకు ఏం చెప్తారు? మరి 10 వందలకి శతాబ్ది అంటే ఒక మనిషి కింద ఒక 10,000 మంది పని చేస్తున్నారు అన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక శతాబ్ది దేవుని యొద్దకు వచ్చి కపెర్నహూములో యేసు రావంలోనే ఒక శతాబ్ది అంటే తన కింద కొన్ని వేల మనుషులు పనిచేసే వారు ఉన్నారు. వాళ్ళ అధికారస్తుడు అతడు యేసయ్యను దగ్గరకు వచ్చి ఇలాగా మాట్లాడిండు. చదవండి అమ్మా.
ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి,
ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో
ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల మిగుల బాధపరుచు
మిక్కిలి బాధపడుతున్నాడు
ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను.
చెప్పి ఆయనని గమనించండి.
వేడుకొనెను.
ఆయన ఒక శతాధిపతి అనేవాడు కపెర్నహూములో యేసయ్యని చూడగలోనే ఆయన చెప్పిండొచ్చు, ఎవరెక్కడ ఆ యేసయ్య నా దగ్గర పిలుచుకోరండి అని చెప్పిండొచ్చు. కానీ యేసయ్యని ఎవరు, ఆయన ప్రేమ ఎంతదో, ఆయన గొప్పతనం ఎంతో ఆయనకి తెలుసు. అయినా ఆ శతాధిపతి ఆయన ఏం చేశాడంటే, కపెర్నహూములో యేసు వచ్చాడనంలోనే ఆయన యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన అంటున్నాడు, అయ్యా యేసయ్యా, నా మనుషులలో ఒకడు పార్శ్వాయు రోగం అంటే స్ట్రోక్, చెయ్యి కాలు రాక పార్శ్వాయు రోగం వచ్చి ఆయన స్ట్రోక్ అయిపోయి ఆయన మూడులో పడి ఉన్నాడు. హల్లెలూయా. వాడు ఆ శతాధిపతి యుద్ధములో చాలా గొప్ప యుద్ధం చేయ యుద్ధ వీరుడు. ఇప్పుడు చైకాలు రాక ముదురుకొని మూడులో పడినాడు. వాడు నాకు కావాలి, వాడు చాలా మంచోడు. యేసయ్యా, నువ్వు వారిని కొంచెం ఏం చేయాలి, స్వస్థపరచమని దేవుని ఎందుకు మొరపెట్టుకున్నాడు. హల్లెలూయా. వెంటనే యేసయ్య ఏమన్నాడండి?
యేసు, నేను వచ్చి వాణ్ణి స్వస్థపరచెదనని
నేను వచ్చి, మీరు గమనించాలి, నేను వచ్చి
వాణ్ణి స్వస్థపరచెదనని
వారిని స్వస్థపరచెదనని.
అతనితో చెప్పగా,
గమనించండి, యేసయ్య అంటున్నాడు, నువ్వు భయపడకు, నువ్వు గొప్ప అధికారివి, శతాధిపతివి, నేను వచ్చి ఆయన్ని స్వస్థపరుస్తాను అన్నప్పుడు ఆయన ఏమంటున్నాడో కొంచెం చెవినిచ్చి గమనించండి, చదవండి అమ్మా.
ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి ప్రభువా, నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను.
ఆ శతాధిపతి, ప్రభువా, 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 నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను అంటే నాకు అంత యోగ్యత లేదు స్వామి, నాకు అంత యోగ్యత లేదు, నువ్వు నా ఇంటికి వచ్చేంత యోగ్యత నాకు లేదు.
హల్లెలూయా.
నేను శతాధిపతి అయి ఉండొచ్చు, నేను పిలిస్తే 10 మనిషి పని చేసకు వస్తారు, రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. అటువంటి వారికి నేను అధికారినై ఉన్నాను. కానీ నువ్వు నా ఇంటికి వస్తున్నాను అంటే నువ్వు నా ఇంటికి వచ్చేంత యోగ్యత నాకు లేదు స్వామి.
నాకు లేదు.
నువ్వేం చెయ్యి, ఇక్కడి నుండి ఒక్క మాట నీ నోరు తెరిచి ఒక్క మాట నువ్వు చెప్పినా చాలు, నా మనిషి బాగుపడతాడని విశ్వాసముతో చెప్పాడు.
ఆమేన్.
హల్లెలూయా. గమనించండి, అక్కడ పాత నిబంధనలో ఎంతకాలం నా గౌరవమును మీరు అవమానపరచెదరు అని నా దేవుడు నిన్ను అడుగుచున్నాడు. హల్లెలూయా. కానీ కొత్త నిబంధన కాలమునకు వచ్చినప్పుడు యేసయ్యను దగ్గరికి యేసయ్య గ్రామ గ్రామములకు పల్లిలో పట్టణములో తిరుగుతూ ఆయన సువార్త, దేవుని రాజ్యం దగ్గరలో ఉన్నది, మారు మనసు పొందుడి, పరలోక రాజ్యం సమీపమైనది అని చెప్పుకుంటూ తిరుగుచుండగా అటువంటి యేసయ్యను దగ్గరికి బలహీనులు, వ్యాధిస్తులు, రోగస్తులు, కుంటోళ్ళు, కురుడోళ్ళు అందరూ వచ్చి, ప్రభువా నాకు దయచేయము, నాకు ప్రభువా కాపాడము, నన్ను రక్షించమని అనేకులు వెయ్యి వెయ్యి మనుషులు బాధలలో, కన్నీళ్ళలో ఉన్నవారు, దుఃఖములో, వ్యాధిలో ఉన్నవారు రక్షణ పొందినారని మనం చూస్తున్నాం. ఈ మాట శతాధిపతికి తెలియములోనే, అయ్యా నువ్వు ఎంత గొప్ప మేధావి నాయనా, నువ్వు నా ఇంటికి వచ్చే యోగ్యత నాకు లేదు అంటే ఆయన అధికారస్థములో ఆయన చేసిన తప్పులు కార్యాలు అన్ని తీసుకుపోయి ఎక్కడ పెట్టుకొని ఉంటాడు? ఇంట్లో చేర్చి పెట్టుకొని ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేసుకుని ఉంటాడండి? అటైతే ఇంట్లో నువ్వు నా ఇంటికి వచ్చిలోనే సోఫా మీద కూర్చోమంటాను. ఆ సోఫా లంచంలో తీసుకుని ఉంటుంది. నిన్ను సోఫాలో కూర్చోబెట్టమని చెప్పకవుతుందా? అరే మొత్తంగా ఆడైనా చేయి చాపి తీసుకున్న లంచములో ఆ డబ్బులతో నేను ఇల్లు కట్టుకున్నాను. ఆ ఇంట్లో నువ్వు వస్తానంటే ప్రభువా లంచములో, మోసములో, దగా వంచనలో కట్టిన ఇల్లు, లోపలున్న వస్తువులంతా ఏమారించి పెట్టిన సమస్త వస్తువులు, ఇందులో నువ్వు నా ఇంటికి వస్తే ప్రభు ఒక్కటి కూడా ఏది మంచితనం లేదు, మంచి కార్యం లేదు, నేను ఊరికే శతాధిపతినే, కానీ నువ్వు నా ఇంటికి వచ్చే యోగ్యత నాకు లేదు స్వామి.
హల్లెలూయా.
బట్ ఆ కార్యాలు నేను వాక్యంతో పాటు కాదు, నేను ఇల్లు కట్టల వాక్యం శతాధిపతి అన్నాడు, దానికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.